మందకృష్ణ మాదిగ వర్ధిల్లాలి. జై మందకృష్ణ మాదిగ వర్ధిల్లాలి. సిపిఎస్ స్కూల్లో ఉన్నటువంటి గత 10 సంవత్సరాల నుండి బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళు వంటలు కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా మా అంబటిపల్లి గ్రామంలో ఎస్సీ మహిళా సంఘాలు ఉన్నటువంటి సంఘాలకు ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఎంఈఓ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి అన్ని విధాలా ఎవరు సహకరించడం లేదు. కుల వివక్ష పరంగా ఆ వంటలు కొనసాగిస్తున్నారు. కుల వివక్ష అనేది గ్రామ పెద్దలు ఉన్నటువంటి, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కులరహితంగా బహిరంగంగా బయటికి నెట్టేయాలని చెప్పి చూస్తున్నారు. ఇదే విధంగానే కొనసాగితే మేము కలెక్టర్ దగ్గర కంప్లైంట్ చేసి కులరహితంగా ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంతటితోటి మహిళా సంఘాలకు, ఎస్సీ సంఘాలు ఐదు సంఘాలు ఉన్నాయి. ఐదు సంఘాలలో ఏ ఒక్క జాతికి, మా సామాజిక వర్గ జాతికి సంబంధించిన వాళ్ళకు ఎవరికి ఇచ్చినా సరే మేము ప్రాధాన్యత తీసుకుంటామని చెప్పి అంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కుల పెద్దలు సృష్టించి అంత గందరగోళం చేసే విధంగా ఉన్నారు. అటువంటి సమయం వస్తే మేము వెనకాడే పరిస్థితుల్లో లేము, వెనక్కి తగ్గే పరిస్థితుల్లో లేము. ఖచ్చితంగా ఎస్సీ అట్రాసిటీకి కేసులు చేసి నమోదు చేయగలుగుతామని చెప్పి, మా కూడా బీసీ బలాలు ఉన్నాయి, బీసీ సంఘాలు ఉన్నాయి, బీసీ వాళ్ళు కూడా బలంగా సపోర్ట్ ఉన్నారు అని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంతతోటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మాకు కానీ ప్రాధాన్యత ఇవ్వకపోతే ఖచ్చితంగా ఎస్సీ అట్రాసిటీకి చేసే విధంగా మేము పోరాడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. జై మాదియా, జై మందకృష్ణ మాదియా, జై మాదియా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.